ఈ నెల 27వ తేదీన జరిగే ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించి పోలీసు యంత్రాంగం పటిష్టమైన భద్రతా చర్యలు తీసుకుంటున్నట్లు డీఎస్పీ బి జనార్దన్ రావు తెలిపారు. మీడియాతో ఆయన మాట్లాడారు. 26వ తేదీ నుండి 28వ తేదీ వరకు పోలీస్ యాక్ట్ అమల్లో ఉంటుందని ఆయన తెలియజేశారు.
tenali సబ్ డివిజన్ పరిధిలోని tenali పట్టణం మరియు tenali మండలం, పొన్నూరు, చేబ్రోలు, కొల్లిపర మండలాల్లో ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించి 100 మందితో పటిష్టమైన పోలీసు బందోబస్తు ఏర్పాటు చేసినట్లు డీఎస్పీ బి జనార్దన్ రావు తెలిపారు. కృష్ణా, గుంటూరు పట్టభద్రుల నియోజకవర్గ ఎమ్మెల్సీ ఎన్నిక నేపథ్యంలో 26వ తేదీ నుంచి 28వ తేదీ వరకు పోలీస్ యాక్ట్ 30 అమల్లోను, అలాగే 144 సెక్షన్ అమల్లో ఉంటుందని ఆయన తెలియజేశారు. పోలింగ్ జరిగే 10 పోలింగ్ స్టేషన్లోని 36 పోలింగ్ బూత్ల వద్ద కూడా పోలీసు బందోబస్తును ఏర్పాటు చేసినట్లు చెప్పారు. పోలింగ్ కేంద్రాల వద్ద మొబైల్ పోలీస్ అలాగే స్పెషల్ ఫోర్స్ను కూడా ప్రత్యేకంగా వినియోగించడం జరుగుతుందని, ఓటర్లు తమ ఓటు హక్కును ప్రశాంతమైన వాతావరణంలో వినియోగించుకోవాలని డీఎస్పీ కోరారు. అలాగే ఓటు లేని వారు పోలింగ్ కేంద్రాల వద్ద కానీ బయట కానీ గుమిగూడి ఉండటం కానీ చేయరాదని డీఎస్పీ జనార్దన్ రావు విజ్ఞప్తి చేశారు. నిబంధనలు అతిక్రమించి ఎవరైనా ప్రవర్తిస్తే చట్టపరమైన చర్యలు తీసుకుంటామని కూడా డీఎస్పీ హెచ్చరించారు.
tenali సబ్ డివిజన్ పరిధిలో tenali, పొన్నూరు, చేబ్రోలు, కొల్లిపర ప్రజలకి అందరికీ విజ్ఞప్తి అండి. మనకి ఎమ్మెల్సీ ఎలక్షన్లు 26, 27వ తారీఖున జరుగుతూ ఉన్నాయి. ఈ సందర్భంగా 26, 27, 28 మనం tenaliలో కానీ పొన్నూరులో కానీ సెక్షన్ 30 పోలీస్ యాక్ట్ అమలు చేస్తున్నాం. అలాగే సెక్షన్ 144 CrPC కింద ఎవరు కూడా ఎక్కువగా పోలింగ్ కేంద్రాల వద్ద గుమిగూడవద్దని ఆర్డర్స్ తీసుకోవడం జరుగుతుంది. మనకి సబ్ డివిజన్ పరిధిలో మొత్తం 10 పోలింగ్ స్టేషన్లు, 36 పోలింగ్ బూత్లు ఉన్నాయి. దీనికి ఈ 36 పోలింగ్ బూత్లు కూడా మనం గట్టి బందోబస్తు ఏర్పాటు చేశాం. ప్రజలందరూ కూడా వారి వారి ఓటు హక్కుని సక్రమంగా వినియోగించుకొని, ఓటు హక్కు లేని వారు ఎవరు కూడా ఆ పోలింగ్ కేంద్రాల గుమిగూడవద్దండి. ఇది పట్టభద్రులది కాబట్టి రిమైనింగ్ వారికి ఎవరికి కూడా ఎటువంటి పరిస్థితుల్లో ఎలా చేయం. వారి మీద ఎవరైనా ఓటు హక్కు లేని వారు అక్కడ గుమిగూడితే వారి మీద కఠినమైన చర్యలు తీసుకుంటామని ఈ సందర్భంగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం.